హలో అందరికీ నమస్తే, welcome back to our channel. ఈరోజు నేను meeshoలో ఒక శారీ అయితే తెప్పించానండి. పర్పుల్ కలర్లో చాలా బాగుంది. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా చెక్స్ ఉన్నాయండి. సో చాలా రీజనబుల్ ప్రైస్లో శారీకి తగ్గట్టు ప్రైస్ ఉంది. అండ్ ఇప్పుడు చిన్న బార్డర్ బాగా ట్రెండింగ్లో ఉన్నాయి కదండి, అందుకని చెప్పేసి స్మాల్ బార్డర్ అయితే తెప్పించాను. బ్లౌజ్ కూడా మనకు సేమ్ కలర్లోనే బూటీస్ బ్లౌజ్ అయితే వచ్చింది. శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. శారీ ఓపెన్ చేశాకైతే ఇలా ఉందండి. సాఫ్ట్గా ఉంది క్లాత్, ముట్టుకున్నా కూడా సాఫ్ట్గా అనిపిస్తుంది. పళ్ళు వచ్చేసరికి మనకు టిష్యూ టైప్లో రఫ్గా క్రష్డ్ క్లాత్ లాగా ఇచ్చారు. పళ్ళు కూడా మంచి టాజిల్స్ అయితే ఇచ్చారు చూడండి. లేస్ మోడల్లో టాజిల్స్ అయితే స్టిచ్ చేశారనమాట పళ్ళుకి. షార్ట్ పళ్ళులో చాలా బాగుంది. ఆల్ ఓవర్ శారీ కూడా ఇలా చెక్స్ అయితే వచ్చాయి. శారీ క్లాత్ అయితే చాలా సాఫ్ట్గా ఉందండి. విస్కోస్ జార్జెట్ అంటారు కదా, సో అలా ఉందన్నమాట క్లాత్ వచ్చేసి. అండ్ మొత్తం కూడా ఇలా సిల్వర్ వీవింగ్ అయితే వచ్చింది. బార్డర్ కానీ అలాగే చెక్స్ కానీ అన్నీ కూడా సిల్వర్ వీవింగ్ వచ్చింది. బ్లౌజ్ కూడా మనకు సిల్వర్ వీవింగ్ బూటీస్ అయితే వచ్చాయి. సేమ్ పర్పుల్ కలర్లోనే ఇచ్చారండి బ్లౌజ్ కూడా. మీరు కావాలంటే కాంట్రాస్ట్ వేసుకోవచ్చు ఆల్రెడీ మీ దగ్గర ఉన్న బ్లౌజ్ అయితే, లేదంటే ఈ బ్లౌజ్ స్టిచ్ చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు సింగిల్ కలర్లో కూడా ఎక్కువ మంది వేర్ చేస్తున్నారు కదా, సో సింగిల్ కలర్ కూడా ట్రెండింగ్ ఉంది. అలాగే స్మాల్ బార్డర్ బాగా ఇష్టపడుతున్నారనమాట. ఎక్కువగా బిగ్ బార్డర్ కట్టి కట్టి కూడా ఇప్పుడు మళ్ళీ స్మాల్ బార్డర్కి వచ్చేసారు. సో స్మాల్ బార్డర్ అయితే ట్రెండింగ్గా నడుస్తుంది. ఈ శారీస్ అయితే మనకు రెగ్యులర్ చిన్న చిన్న పార్టీస్కి కూడా వేర్ చేసుకోవచ్చు, లేదంటే ఆఫీస్ వేర్ కూడా చాలా బాగుంటుందండి. మంచి క్లాసీ లుక్ అయితే వస్తుంది వేర్ చేసిన తర్వాత. సో ఇలా ఉంది క్లాత్ వచ్చేసి. సో చూడండి, క్లాత్ కూడా మనకి ఇలా ట్రాన్స్పరెంట్గా ఉంది. సో స్టెప్స్ పెట్టుకుంటే బాగుంటుంది, లేదంటే బోట్ నెక్ అలా కుట్టించుకొని సింగిల్ స్టెప్ వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. మంచి క్లాసీ లుక్ అయితే వస్తుంది. క్లాత్ చూడండి చాలా సాఫ్ట్గా ఉంది. సో ప్రైస్కి తగ్గట్టే ఉందండి. మనం ఈ శారీకి ఎక్కువ ప్రైస్ పెట్టినట్టయితే నాకు అనిపించట్లేదు అనమాట. శారీ పిక్ ప్రైస్ ట్యాగ్ కూడా నేను స్క్రీన్ పైన ఇస్తాను, చెక్ చేసుకోండి. సో కంప్లీట్గా మనం వేర్ చేసిన తర్వాత అయితే లుక్ అయితే ఇలా ఉంది. నేను నా దగ్గర ఉండే కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే వేసుకున్నాను. సో మీరు మీ దగ్గర ఉండే కాంట్రాస్ట్ బ్లౌజ్తో అయినా వేసుకోవచ్చు, లేదంటే ఇది బ్లౌజ్ కుట్టించుకొని అయినా వేసుకోవచ్చు అనమాట. చాలా బాగుంటుంది, మంచి క్లాసీ లుక్ అయితే ఉందండి. అండ్ ఇది రెగ్యులర్ కూడా యూస్ చేసుకోవచ్చు మనం. డైలీ బయటకు వెళ్ళే వాళ్ళు, ఆఫీస్ వెళ్ళే వాళ్ళు ఉంటారు కదా, సో అలాంటి వాళ్ళు కూడా వేసుకోవచ్చు. సింగిల్ స్టెప్ కానీ ఇలా స్టెప్ అయినా పెట్టుకొని వేసుకోవచ్చు. సో చాలా బాగుందండి. మనం ఎలా కడితే అలా అయితే ఉంది శారీ, సాఫ్ట్గా ఉంది. సో ఇలా పళ్ళు అయితే షార్ట్ పళ్ళు అయితే ఇచ్చారు. అండ్ లింక్ కావాలనుకుంటే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఉంటుంది. అలాగే కమ్యూనిటీ పోస్ట్లో కూడా ట్యాప్ చేస్తాను, చెక్ చేసుకోండి. శారీ వాష్ చేసిన తర్వాత ఎలా ఉంటుందో తెలియదు కానీ ఇప్పుడైతే చాలా కంఫర్ట్గా చాలా బాగుందండి. లుక్ వైజ్ అయినా కానీ మనం కట్టుకుంటే కంఫర్ట్ ఫీలింగ్ అయితే వస్తుంది. కావాల్సిన వాళ్ళైతే తప్పకుండా పర్చేజ్ చేయండి. మీలో ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేయండి, వీడియో ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. Thank you for watching.